పసుపు చెట్టు ఒక్కసారి తెచ్చి మనం గార్డెన్లో పసుపును పెట్టుకున్నామంటే వస్తుంది. ఇది జస్ట్ చిన్న కంటైనర్, ఇది లూజ్ సాయిల్ ఉండి పెద్ద దాంట్లో పెట్టుకున్నామంటే పసుపు కొమ్ములు ఎక్కువగా వస్తాయి. ఇది వచ్చేసి బుడంకాయ, దోసకాయ దోసకాయ సారీ దోసకాయ పప్పులోకి పెట్టుకుంటాం కదా పండుగ మారిపోయినప్పుడు, ఆ దోసకాయ ఇది. ఇది వచ్చేసి చామంతి, ఒక చిన్న కొమ్మ వర్షాకాలంలో నాటింటే ఇలా వచ్చేసింది గుబురుగా. రావి చెట్టు అదంతా కదే మొలిసింది ఇట్లా. ఇది కూడా పసుపే, ఇందులోనే బీరతీగ ఉంది. ఇది వామాకు, దీంతో బజ్జీలు, గొంతుకి ఎప్పుడన్నా డస్ట్ అలర్జీ అలా ఉన్నప్పుడు కాస్త ఉప్పు కడిగేసి ఇట్లా ఆకులు తీసేసుకొని ఇందులో కళ్ళుప్పు పెట్టి తిన్నారంటే గొంతులో ఎప్పుడన్నా బూజులు అలా దులిన దులిపినప్పుడు మన గొంతులో డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఎంత బాగున్నాయి చూడండి వైట్ పువ్వులు. ఇదంతా మా పూలు.